Mystic vibrations అంటే IB Saahu, IB Saahu అంటే వైబ్రేషన్స్ అనేంతగా పేరు సాధించారు. 25 ఏళ్ల సుదీర్ఘానుభవం. దేశ విదేశాల్లో ఎంతో మందికి name కరెక్షన్స్ చేయడం ద్వారా సొల్యూషన్స్ చూపించారు. చిన్న పిల్లలకు అద్భుతమైన శక్తితో ఉన్న పేర్లు నిర్ణయించడంలో ఆమెకు ఆమె సాటి. విద్య, ఆరోగ్యం, వృత్తి, వివాహం, జీవితాలకు సంబంధించిన సమస్య ఏదైనా ఖచ్చితమైన పరిష్కారం సూచించిన ఘనత ఐబి సాహు గారి సొంతం. మీ పేరును శక్తివంతంగా తీర్చిదిద్ది మీకు అందించడంలో 100% విజయం సాధించిన IB Saahu.
Mystic vibration numerology ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, దాన్ని బట్టి మనకు అర్థమవుతుందండి. అనిత, భవిత, చరిత, డీతో పెద్దగా లేవు. ధన్విత వస్తే రావచ్చు. ఇషిత, హసిత, హనిత, మళ్ళీ ఐతోటి అంటే మళ్ళీ ఇషితానే వస్తుంది. కే తోటి కవిత, లలిత, మహిత, నిహిత, ఓ తోటి ఏమి ఉండవు కాబట్టి పీ తోటి పరిణిత, క్యూతో ఉండదు, ఆర్ తోటి పెద్దగా ఉండవు కానీ రజిత వస్తుంది, ఎస్ సవిత వస్తుంది, సరస్వతి వస్తుంది. టీ తోటి ఈ రోజుల్లో పేరేదో చెప్పాలి, తన్విత లాగా. నెక్స్ట్ you, you తోటి పెద్దగా రావు. వి వనిత, WXYZ వదిలేసేయండి. జెడ్ తోటి ఏమన్నా ఉంటే జుహిత రావచ్చు. వీటన్నిటిలో మీరు ఏం గమనించారు అంటే, మిమ్మల్ని భయపెట్టాలంటే నేను చెప్తానండి. అనిత ఫ్యామిలీ లైఫ్ బాగుంది, భవిత ఉద్యోగ జీవితం బాగుండదు, చరిత రిలేషన్స్ బాగుండవు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ప్రతి ఒక్క దాంట్లోనూ ఆఖరికి కవిత ఏదో ఒక ఇబ్బందులు ఎదుర్కోవాలి. ఇలాగా దేన్ని పడితే దాన్ని మనము ఇబ్బందులు ఎదుర్కోవాలి అంటున్నాం. అంటే ఒక సెట్ ఆఫ్ names వెళ్ళిపోయినాయి అన్నమాట, వెళ్ళిపోయినాయి అండి. కొత్తగా పెట్టే వాటిల్లో ఎందుకు బాగుంటాయో నేను చెప్తాను. అన్విత బ్రహ్మాండంగా ఉంటుంది, అర్థమైందండి. హన్విత కూడా బాగుంటుంది. ఇలాగ దేంట్లో దాంట్లో వస్తే అంటే మొదటి అక్షరం కాకుండా రెండవ అక్షరానికి ద్విత్వాక్షరం కలిపి వస్తే, ద్విత్వాక్షరం అంటే ఏదో పరమ భీకరమైన సాంస్క్రిట్ కాదండి. ఒక అక్షరం ఉంటుంది, దానికి సంబంధం లేనటువంటి మరొక అక్షరంతో గుడి ఉంటుంది. ఒత్తు అంటారు దాన్ని, ఒత్తు కూడా అనరండి. ద్విత్వం అంటే ఏమిటి, రెండో అక్షరం అని అర్థం. ఇలాగ వచ్చినప్పుడు ప్రతి దాంట్లో కూడా కొంచెం బాగున్న పేర్లు అయితే ఉన్నాయి. మళ్ళీ థర్డ్ సెట్ ఆఫ్ నేమ్స్కి మీరు వెళ్ళినట్లయితే మొట్టమొదటి అక్షరానికి ప్రా అనుకోండి, పాకి రకారం ఇలాగనమాట. ఇలా ఉన్నప్పుడు చివర తా వచ్చినా తీ వచ్చినా కూడా ఇబ్బంది లేనటువంటి పేర్లు తయారయ్యాయి.
ఇది వరకు లైఫ్స్లో మనం చూసినట్లయితే మహిత అనే అమ్మాయి కానీ, నిహిత కానీ, సరస్వతి కానీ, సవిత కానీ, ఇంకేమైనా సరేనండి, ఆ ఫస్ట్ సెట్ ఆఫ్ నేమ్స్లో మనకి ఎక్కడో ఒక సౌలభ్యం లోపించింది. అంటే ఒక మంచి ప్లానింగ్ లైఫ్ ఇవ్వడానికి కావాల్సినటువంటి లెక్కలేవో అక్కడ తగ్గినవి. అందుకని ఆ పేర్లు ఇప్పుడు ఎవరు పెట్టుకోవట్లేదు. మీరు ఎక్కడన్నా చూస్తున్నారండి అనిత అనే పేరు మ్యాక్సిమం కనుమరుగైపోతున్నాయి. కొన్ని కొన్ని పేర్లు ఉన్నా కూడా వాళ్ళు కొంచెం ఒక 50 ఏళ్ళు అలా ఉన్న వాళ్ళకి ఉన్నాయి, కానీ పేర్లు ఇప్పుడు ఈ జనరేషన్లో వాళ్ళకి మాత్రం ఫస్ట్ సెట్ ఆఫ్ పేర్లు లేవు. ఈ ఫస్ట్ సెట్ ఆఫ్ నేమ్స్లో నక్షత్రానికి సంబంధించి ఎన్ని పేర్లు ఉన్నాయండి? ఎన్ని ఉన్నాయి అంటే నక్షత్ర ప్రకారం చూసి పేర్లు పెట్టుకున్నా కూడా ఎందుకు ఫస్ట్ సెట్ ఆఫ్ names మనకి కావాల్సిన లైఫ్ని ఇవ్వలేకపోయింది? ఇక్కడ మొదలైన పరిశోధన సెకండ్ సెట్ ఆఫ్ నేమ్స్కి దారి తీసింది. అందులో ప్రాబ్లమ్స్, లోపాలు అన్నీ చూసిన తర్వాత థర్డ్ సెట్ ఆఫ్ names వచ్చిన తర్వాత పిల్లలకి హ్యాపీగా ఇవ్వగలుగుతున్నాం. నక్షత్రంలో పేరు దొరకాలంటే మనకి మొదటి సెట్లో దొరకదండి, దొరికినా కష్టాలు తప్పు. సెకండ్ సెట్లో కొన్ని కొన్ని మైనస్లు ఉన్నాయి, పోయింది. థర్డ్ సెట్లో ఉన్నవి మాత్రం. అయితే ఒక విషయం చెప్తాను, ఒక నక్షత్రానికి ఒకటో రెండో పేర్లు వస్తాయి కాబట్టి నక్షత్రం తాలూకు పేర్లు కావాలంటే మీరు రిపీట్ అవుతూనే ఉంటాయండి. ఒకవేళ ఆ నక్షత్రంలోనే ఈ రోజులోనే ముగ్గురు పిల్లలు నలుగురు పిల్లలు పుడితే కనుక వాళ్ళకి అమ్మాయిలైతే ఇలాగే ఇవ్వాలి, అమ్మాయిలైతే ఇలాగే ఇవ్వాలి. ఇప్పుడు ఆలోచించండి, ఒకే క్లాసులో ఒక 10 మంది అన్వితలుంటే, ఒకే క్లాసులో ఒక 10 మంది సంహితలు ఉంటే అక్కడ ఎలా? సో ఈ రెండు పేర్లు ఈ 20 మందికి ఒకలాగే పనిచేయాలి, కుదరదు. వీళ్ళలో ఒకళ్ళు బాగుంటారు, ఒకళ్ళు చదువు తక్కువ చదువుతుంటారు, ఏం చేయాలి అప్పుడు? అందుకే చెప్పానండి, జనరల్గా ఉన్న పేర్లు కాదు, మన డేట్ ఆఫ్ బర్త్కి ఎలాంటి కూర్పు కలిగిన పేరు బాగుంటుందో చూసి పెట్టుకుంటేనే మీకు ఆ పేరు తాలూకు బలం కానీ, లాభం కానీ, ఆర్ఎల్స్ ఇంకేదైనా కానీ దొరుకుతుంది. అర్థమైంది కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.